అది లైవ్ ఫోటో జమీల్ భాష ఫోటో తీ.
అన్న కట్టది కొద్దిగా, అన్న కట్టది.
వారి చేతుల మీద సన్మానిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
రేపు.
హలో డ్రాలు పదమూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంకటపల్లి గ్రామం, పెళ్లిమర్రి మండల, కడప జిల్లా కమాయి గంగమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఎన్ఎల్ దాసరి లోహిత్ యాదవ్ గారు, పాతిమీదిపల్లి, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు బయలుదేరి రావాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ మూడు.
నో లైవ్ చూస్తున్నారు అప్పుడప్పుడు. పోతే పోనీ పోం కొంచెం ఉండి ఇంటికి పోయి కొంచెం బట్టలు వేసుకుంటే మళ్ళీ బట్టలు ఎత్తుకోవాలి ఫస్ట్.
అన్న అన్న అయిపోయినా.
నేను పోయి ఉచ్చుకోలే. మా అమ్మ మా అమ్మ సడన్గా వచ్చేసింది.
ఏమన్నా నాకు నీకు వీడియో
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తా. మేకల వాణిజ గారి జత కన్నా ఈ జత పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. ఒకసారి జనాల్లో స్పందన విజిల్ చేస్తే శనగపల్ల పచ్చంటే అన్నా వెనక్కి జరగండి చివరనా వెనక్కి మీరే ఉన్నారంతా లోపల వెనక్కి వెనక్కి.
మహేశనా మహేశనా
ఆహా అన్నా పద్నాలుగు బయలుదేరి రావాలా దాసరి రోహిత్ గారు, పామూరుపల్లి, అనంతపురం జిల్లా కమాయి, ఓటేమో ఆంజనేయ రెడ్డి గారు.
ఆటోమేటిక్ ఎద్దు పోతే వాళ్ళే ఆటోమేటిక్ ఎద్దు మీద పోవాలి ఒకసారి, ఆటోమేటిక్ వాళ్ళే జరుగుతారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మీ జత పదకొండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ముందు బస్తాల పండగ రామాయణం ఉంది, మహాభారతం చెప్తాను చెప్పండి.
నేను తెచ్చుకుంటా చూడు.
ఎందుకు గెలుపుతున్నారు? నేను మీకు మొక్కుతారా? మీకు మొక్కుతా నేను. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మేకల భానుజ గారి జతకన్నా కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మిత్రమా. వచ్చే రౌండ్ ఆరు. వెళ్ళే రౌండ్ ఆరు. పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంకటపల్లి కమాయి, డివిఎన్ఎల్ బోల్ దాసరి లోహిత్ గారు, పాటిమీదిపల్లి, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇటు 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 నేను పడతానా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. స్కోర్ చెప్పేటప్పుడు అర్థద్దు, స్కోర్ చెప్పేటప్పుడు వెళ్ళే రౌండ్ ఏడు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంకటపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా ఎడమ వైపున, కుడి వైపున శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎన్ దాసరి లోహిత్ యాదవ్ గారు, పాతమీదిపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జతగా పద్నాలుగు బయలుదేరాల. నా లోపలికి వస్తా ఉన్నట్టున్నా, దయచేసి సహకరించాలన్నా. మీరు మంచి పనులు చేసుకొని ఉండాలా. మొదటి రోజు పండగ రోజు ఏమన్నా ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అలా ఎవరు కానీ కోర్టులోకి రావద్దయ్యా, అందరూ బయటే ఉండాలా, సహకరించాలా మీరు? రేపు సాయంత్రం అయిపోతే లోపలికి వస్తున్నారయ్యా. పద్నాలుగు బయలుదేరాలా. రాలేనా రాలేనా?
తిన్న తిన్న తినొచ్చినావా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం డిఎంకే ఒంగోలు బుల్స్. కానీ సిగ్నల్ లేదు కాబట్టి వీడియోలు అప్లోడ్ చేస్తాడంతే. అలా సిగ్నల్ లేదు కాబట్టి ఇక్కడ వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. డిఎంకే ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే కార్యక్రమాన్ని వీక్షించవచ్చండి. అన్నా సుమనన్న ఎక్కడున్నా కోర్టులోకి రావాలా? లాండ్ కూడా రావాలా? పోలీసు వారు ఎక్కడున్నా మీరు?
నా పద్నాలుగు బయలుదేరి రావాలా? కామూరుపల్లి అనంతపురం జిల్లా వారు ఒడ్డమ్మ ఆంజనేయ రెడ్డి గారు కారుమని కట్టాలా వచ్చి తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ పది. సార్ రావాలా? జనాల్లో స్పందన విజిల్స్ కొడితే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? మనమంతా రైతు బిడ్డలం, రైతు సంబరాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మాది గిద్దలూరు అన్న.
సార్ ల్యాండ్ ఆర్డర్ సహకరించాలా మాకు మీరు? పోలీసు వారు ఎక్కడున్నారు? రావాలి సార్ ల్యాండ్ ఆర్డర్.
గిద్దలూరు పక్కన ఊరు.
నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండు నిమిషాలు పూర్తయింది. వెళ్ళే రౌండ్ పదకొండు.
ఆహా. తెలుసు నరసింపల్లి, రెడ్డి జిల్లా, మల్లాడిపల్లి.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు పాత Sir land order police శాఖ వారు రావాలి సార్. ఎక్కడున్నా మీరు? సహకరించాలా మీరు మాకు?
సమయం మూడు నిమిషాలు, పన్నెండు నిమిషాలు పూర్తయిందండి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి మీ జత ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రెండు వందల ఇరవై అడుగులు వేస్తే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగాల. ఈసారి రావాలా జనాల్లో స్పందన రిజల్ట్. ఆహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలు. ఆహాహా. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. పదమూడు నిమిషాలు పూర్తయింది.
చూడప్పుడు
పన్నెండవ రౌండ్
లెన్స్కి ఎదురుండే పడుతుంది.
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగులు వేయాలా. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై వేయాలా. ఎవరో కానీ రావద్దు, ఎక్కడ ఉన్న అక్కడ నా మొత్తం సైడ్కుండాలా. ఫార్టీ ఫార్టీ రావాలా జనాల్లో స్పందన విజిల్స్. మొదటి బహుమతి ఫార్టీ థౌసండ్ రూపీస్ నాలుగు కట్టలు కట్ట నిన్ను కట్ట. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగులు వేయాల రెండవ స్థానంలో కొనసాగాలన్నా. కర్ర కర్ర తీసుకురా. ఓకే, ఆనండి ఆనండి. పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల సమయం ముప్పై సెకండ్లు. ముప్పై అడుగులు ఇరవై సెకండ్లు. ముప్పై అడుగులు సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
మంచి ప్రదర్శన ఇచ్చాయన్న జత వచ్చేసి మంచి ప్రదర్శన ఇచ్చాయి జత. సమయం పూర్తయినదన్న.
పదమూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంకటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కమాయి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎన్ బుల్స్ దాసరి లోహిత్ యాదవ్ గారు, పాటిమీదపల్లి, కాజీపేట మండల, కడప జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని, అనగా మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.